హాయ్ నమస్తే friends, welcome back my channel Indian rupees 111. Friends, ఇది చెన్నైలో లోడ్ అయింది, చెన్నై నుంచి హైదరాబాద్కి అనమాట. ఈ ఒక్క బాక్స్ మనకి లోడింగ్. ఇక్కడ నుంచి అయితే మనకి హైదరాబాద్ అయితే 650 కిలోమీటర్లు వస్తుంది. ఈ లోడింగ్ పాయింట్ నుంచి బయలుదేరుతున్నాం.
ఇప్పుడైతే మనమైతే ఇన్నర్ రింగ్ రోడ్లో ఉన్నాము. ఇన్నర్ రింగ్ రోడ్లో మనకి మాధవరం వెళ్ళడానికి ఒక 15 కిలోమీటర్స్ ఉంది ఇక్కడ ఈ రూట్లో. అక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకొని మన రెడ్ హిల్స్ టోల్ గేట్కి వెళ్ళిపోవడం. రెడ్ హిల్స్ టోల్ గేట్ నుంచి మనతో పాటు ఇంకో వెహికల్ వస్తుంది అనమాట హైదరాబాద్కి. బడా దోస్త్ వస్తుంది. బడా దోస్త్ అని ఇక్కడ ఇంట్రా V30 ఈ రెండు కలిసి హైదరాబాద్ వెళ్తాయి అనమాట. లోడ్ ఆల్రెడీ అది లోడ్ అయిపోయి అవుటర్ రింగ్ రోడ్లో వస్తుంది. నేమన్నా ఇన్నర్ రింగ్ రోడ్లో దగ్గరలో ఉన్న రీచ్ అవ్వడానికి రెడ్ హిల్స్కి. ఫ్రెండ్స్, ఆ బిల్డింగ్స్ అయితే చూసారా, చాలా పెద్దవి. ఈ ఫ్లైఓవర్ స్టార్ట్ అయ్యాం ఫ్రెండ్స్. ఇది దాదాపు 5 కిలోమీటర్స్ దాకా ఉండేది ఈ ఫ్లైఓవర్ అయితే. ఈ స్ట్రైట్ అయితే ట్రాఫిక్ని చాలా కంట్రోల్ చేస్తూ ఉండేది అనమాట ఈ ఫ్లైఓవర్. ఈ బిల్డింగ్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి ఈ రూట్లో అయితే. చూస్తున్నారు ఫ్రెండ్స్ ఎట్లా ఉన్నాయా. వాతావరణం కూడా టైం అయితే 4 అయింది కనుక వాతావరణం కూడా చల్లబడింది ఫ్రెండ్స్. మనం అయితే ఇప్పుడు స్టార్ట్ అయ్యాము. ఆ వెహికల్ వచ్చేప్పటికి బడా దోస్తుకి రెడ్ హిల్స్ దగ్గర బిల్స్ అనేవి చేస్తా అన్నారు, అందుకని రెడ్ హిల్స్ దగ్గర ఆగుతా అన్నాడు. మనం కూడా అక్కడికి వెళ్ళి జాయిన్ అయ్యి ఇక రెండు వెహికల్స్ అనేవి కలిసి వెళ్తాం. మనమైతే స్టార్ట్ అయిన తర్వాత first toll gate inner ring రోడ్లో వచ్చింది ఫ్రెండ్స్. ఇది మనీ అయితే తక్కువే ఉండిద్ది ఫస్ట్ టోల్ గేటు. ఇక్కడ ఇందాక వచ్చేటప్పుడు ట్రాఫిక్ ఆగింది, ఇందాక దాదాపు 15 మినిట్స్ దాకా ఆగాము. ఇప్పుడు కూడా సేమ్ అంతే. మనం ఆ లైన్లు తక్కువ ఉంటాయని వెళ్ళొచ్చు ఫ్రెండ్స్, కాకపోతే ఆ లైన్లో లేట్ అవుతాయి. ఎందుకంటే ఆ లైన్లో మొత్తం చిన్న వెహికల్స్, కార్లు ఇలాంటివి ఉంటాయి, ఎక్కువ ఉంటాయి. ఈ లైన్లో ఏంటంటే ఒక 2-3 లారీలు ఉంటాయి పెద్దవి, కాకపోతే స్టార్ట్ అయితే ఇవే తొందరగా అవుతాయి అన్నమాట. అసలు మనీ అయితే కట్టి అయినాయో లేదో కూడా అర్థం కాదు. ఆ లైట్ రెడ్ లైట్ వెలగదు, ఏం వెలగదు, గేట్ ఏమైనా పైకి లేపి ఉండిద్ది. అసలు అమౌంట్ కట్ అయినాయా వెళ్ళాలా లేదా అనేది కూడా తెలియకుండా ఉంది అక్కడ.
నెక్స్ట్ వెంటనే మళ్ళీ toll gate, next Red Hills toll gate మళ్ళీ వెంటనే వచ్చింది. ఇన్నర్ రింగ్ రోడ్ దిగేసి లెఫ్ట్ తిరిగిన తర్వాత కంపల్సరీ ఇక్కడ ట్రాఫిక్ జామ్ ఎప్పుడు అయింది ఫ్రెండ్స్. దాదాపు నేను ఈ రూట్లో ఎప్పుడు వచ్చినా సేమ్ ఇదే పరిస్థితి. చూసారా ఎంత దూరం ఉందో ట్రాఫిక్, ఏం చేయలేం. ఈ టైంలో ఇంకా ఎక్కువ ఉండిద్ది ట్రాఫిక్ అనేది. మెల్లగా మూవ్ అవుతున్నాయి. ఆ వెహికల్ ఎక్కడ దాకా వచ్చిందో ఒకసారి కాల్ చేయాలి. ఇది చూడండి, మొత్తం బారుగా ఆగి ఉన్నాయి వెహికల్స్. ఈ లారీ ఆగింది ఏంటి లోపలికి వెళ్ళడానికి అనుకుంటా, దానివల్ల ట్రాఫిక్ అంతా ఆగింది. మరి ఇక్కడ ఉన్న సిగ్నల్ ఫ్రెండ్స్ ఇది కనిపిస్తుంది కదా, ఇది ఫ్లైఓవర్ వచ్చేటప్పటికి అవుటర్ రింగ్ రోడ్డు. ఇది మనకి రైట్కి ఏమన్నా పోర్ట్ సైడ్ వెళ్ళిద్ది, లెఫ్ట్ సైడ్ ఏమన్నా మనకి తమిళనాడు మదురై సైడ్ రూట్ వెళ్ళిపోయింది. ఈ సెకండ్ టోల్ గేట్ మనకి Red Hills toll gate enter అవుతున్నాం. మన ఆల్రెడీ బోర్డర్ కట్టుంది కనుక మనల్ని చెక్ చేసిన ఇబ్బంది లేదు, అందుకనే ఈ కార్స్ వెళ్ళే రూట్లో వచ్చేసాం అనమాట. మామూలుగా లెఫ్ట్ సైడ్లో అయితే కంపల్సరీ వెహికల్ ఆపి చెక్ చేస్తారు. మళ్ళీ మెయిన్ రోడ్లోకి వెళ్ళిపోతాం. ఇది తమిళనాడు చెక్ పోస్ట్.
మళ్ళీ హైవే ఏంటంటే ఇక్కడ ఆఫ్ చేశారు. ఆఫ్ చేసేసి ఆ సైడ్ అట్లా చెక్ పోస్ట్ లాగా పక్కన కట్టి పక్క వెహికల్స్ తీసుకెళ్లారు అనమాట. తడా 21 కిలోమీటర్స్ ఇక్కడ నుంచి, గూడూరు 86, హైదరాబాద్ 576, 576 కిలోమీటర్లు చూపిస్తుంది ఇక్కడ నుంచి హైదరాబాద్. మ్యాక్సిమం 10 అవర్స్ జర్నీ ఉండిద్ది. చూద్దాం, మనకి మార్నింగే కనుక అన్లోడింగ్, నిద్ర వచ్చిన కాడ ఆపుకొని కొనుక్కొని వెళ్తాము. వెనక మళ్ళీ బడా దోశ వస్తుంది, అది కూడా హైదరాబాద్ అయితే చెప్పాను కదా. అది మనకి ఒక 5 కిలోమీటర్స్ డిస్టెన్స్లో వస్తుంది అనుకుంటా. ఆగుతాం ఎక్కడైనా, ఆగి టీ అది తాగి ఇద్దరం మళ్ళీ కలిసి వెళ్తాము.
ఫ్రెండ్స్, ఇక్కడైతే యాక్సిడెంట్ జరిగింది. లారీ మొత్తం క్యాబిన్ అంతా ముందుకు పడిపోయింది అనమాట. డ్రైవర్ కూడా లోపలే ఉన్నాడు. ఇది వచ్చేటప్పటికి చెన్నై నుంచి మనం ఇది తడా వచ్చే దారిలో తడా దగ్గరలో జరిగిందనమాట. వీడియో అయితే లెంత్ అయిపోతుంది ఫ్రెండ్స్. సెకండ్ పార్ట్లో మిగతా యాక్సిడెంట్ అనేది ఎట్లా జరిగింది, దేనికి జరిగింది అనేది మనం సెకండ్ పార్ట్లో అయితే చూద్దాము. Okay friends, thank you.
Police వచ్చిందని తూకணும்.